నీ పైసలు నా పైసలు ఒకటే.
మనసే ఇచ్చి చెయ్యి అందించి తోడై నీడై మిత్రుడు కలిసే అతని కంటే చుట్ట.
నాకు తమ్ముళ్ళలాగా నేను చూసుకుంటుండే.
ఎవరున్నారు నాకు? నువ్వు తప్ప.
ఏమైందా నీకు? కాళ్ళు నొప్పి ఉన్నాయి మొన్నటి నుంచి, ఇగో అదవుతుంది, ఎర్ర అవుతుంది చూడుగో.
అరే బాధ పడరు, ఎంత టెన్షన్ పడారు అరవై నేను ఉన్నా కదా.
నీకు నాకు మధ్యలో దూరం రావాలన్నా
తినే టైంలో టిఫిన్ తిన్నారా మీరు?
ఎట్లుంటది మరి మనతోని?
ఇక పైసలు వచ్చినాక తీసుకుంటూ ఇప్పుడు పరిస్థితులు బాగాలేవని.
ఇదేనా?
ఇదే.
స్నేహమేగా జీవితం అనుకున్నా.
ఆయన పది పదికి తిని పెట్టేటోడు రోడ్డు మీద కూర్చొని తింటుండు.
ఇక ఇప్పుడు ఇప్పుడు
ఏం చేయను, అంతా నా తల రాత. స్లీవు మడత పెట్టి కాలరగా రేసుకొస్తూ జూలు విదిలిస్తే జుమ్ము జుమ్మారే.
సో ఇప్పుడైతే మేము గంగు దగ్గరికి వచ్చేసినాము. ఇగో ఇదే ఇల్లు. పనుకున్నాడేమో. ఇప్పుడు లేపి అదే ఆ Chain కోసము ఇడిపిద్దాం అనుకున్నాం కదా, ఆ Chain కోసం మాట్లాడి అది ఎంతకు పెట్టిండు, ఏడ పెట్టిండు, ఏడ ఏడ పెట్టిండో చూసేసి అది ఎంత అయిందో చూసి ఆ Chain అయితే ఇడిపిద్దాం ఇప్పుడు. ఆ పైన పనుకుండంట. సో అది లేపుదాము. ఏమో అన్నీ ఏమేమో లొల్లీలు పెట్టుకుంటాడు, ఏమేమి చేస్తాడు ఏమో, అసలు ఎవరు చెప్పలేడు, చేయలేడు.
కాదని అసలు ఎందుకు చేస్తుండు ఇట్లా? Chain గిరి పెట్టుడు ఏంది ఆయన?
ఏమో అన్నా ఏమో అర్థమవుతలే.
స్విగ్గీ చేసుడు ఏంది?
ఇక అది ఏంది ఇక మనం మనకు తెలియదన్న. ఇగో ఆయన ఆయన చెప్తే అర్థమవుతుంది. ఆయన ఎవరు ఏం చెప్తలేడు. ఆ రోజు పోయి చూసినా కదా, ఎంత అడిగినా నేను అడిగితే అసలు చెప్తలేడు చెప్తలేడు.
అవు.
నాకేమైంది, నువ్వు చూసినందుకు Chain నేను గమనించిన, అసలు ఎవరు గమనించకపోతుండే. గమనించినందుకు నేను చూసి అడిగితే అప్పుడు Chain కోసం చెప్పిండు. ఇక ఇప్పుడు ఇప్పుడు
ఆయన పది పదికి తిని పెట్టేటోడు రోడ్డు మీద కూర్చొని తింటుండు.
ఏం చేయను, అంతా నా తల రాత.
మనతో ఎంత అవుతుంది అంత నేను చెప్తగలుగుతానన్న. ఇక ఆయన ఇనే అనేది ఆయనకు ఉండాలి.
అవు.
ఇక ఆయన నేనైతే వీడియోలు చేయాలని నాకు ఇష్టం ఉంది, ఆయన చేయాలని చెప్పి. ఎందుకంటే నా నాతోనే ఆయన వీడియోలు చేపిస్తుండే, ఆయననే వీడియోలు చేయకుండా అయిపోయిండు.
ఇప్పుడు నువ్వు ఇస్తావు నా Chain పైసలు?
నిజమన్నా. ఇక మా ఇగో ఒక్క ఎంబడ తిరిగినాం మనం. ఇగో ఆపద ఉన్నప్పుడు ఆదుకోవాలి.
అవునన్నా.
ఇప్పుడు నాకేమన్నా ఆపద ఉందనుకో ఆయన ఆదుకుంటాడు కదా.
అవు.
ఫ్రెష్ అప్ కాలేదు నేను తెలుసా. డోర్ బిక్కున్నాడు ఉంది కదా.
రారా రాండి పనుకురు చూడన్నా మంచిగా ఇద్దరు.
లేపనా ఆయన, లేపుగా Chain ఏంది ఫస్ట్ కానీ అన్న.
కానీ Chain పోతే నాకు ఆఫీస్ లేట్ అవుతుంది. నా లేవనా గంగుబాయ్?
ఏమైందన్నా?
ఏం కాలే, ఏమైనా అవుతుంది చెప్తా కానీ లేవు నాడు పోదాం నాడు. రాత్రి ఏం మాట్లాడినా Chain కోసం పోదామని చెప్పినా నాడు తొందరగా వెళ్ళిపోదాం నాడు, పనులు ఉన్నాయి
లేవండి. నాకు ఇష్టమైనవి రెండే రెండు, ఒకటి నిద్ర.
ఆడుకోవాలి. ఏముంది ఏమొద్దు.
వద్దానా? పైసలు పైసలు వచ్చినా విడిపించుకుంటా.
సరే పైసలు వచ్చినాయి ఇప్పుడు,
రే ఓని అన్న వస్తు ఏ వాడే అన్న.
జీతం పడ్డదా నీకు?
అన్న లేపనా బొంత గింజ అట్లనే చేస్తాడు ఆయన.
ఏమడ్డదా? నువ్వు లేస్తావా లేవా? నీళ్ళు పోస్తావా? లో లో ఏ లో లో గంగా నాడ హాల్లో కూర్చున్నాం నడుతారా మాట్లాడేది ఉంది ఇక్కడ.
ఏమైందా నీకు?
దా దా జల్దీరా
మనం ఎట్లా సంగతి అయితే వెళ్ళిపోతే మంచిది. వీళ్ళతో ఉంటే ఇట్లనే ఉంటుంది, ఊరికే ఎప్పుడు ఎత్తుతారు.
కూర్చో. ఫోన్లుగా ఫోన్లుగా ఫోన్ ఈడ పడేసిండు, ఆడపన్నాడు. ఎవరన్నా ఇంట్లోకి తీసుకొని పోతే
ఎందుకు తీసుకోతారా నువ్వు అన్ని కొత్త మాట్లాడతావు.
ఎందుకు తీసుకోపోతారంటే అరే దొంగలు లేరా? చూడు ఫోన్లు వస్తున్నాయి, ఎందుకైనా ఫోన్లు వస్తున్నాడు.
మాకు Chain ఒక లెక్క నా చైనే పోయింది, ఎందుకు మాకు ఫోన్ కూడా
ఫోన్కి అమ్మాయి రాదురా, అయిపోతుంది.
అమ్మేస్తాడు మా గురించి అన్న అమ్మేస్తాడు.
నీ కొంచెం అంటే ఎన్ని రోజులు ఈయన కోసం పెట్టినావు మన
ఏ కాదన్నా మజా కాదుతున్నా. నువ్వు నిద్రకేం లేపి వాళ్ళ ఫోన్ కెమెరాలు పెడితే ఏం చేస్తాం ఏం చెప్పాలి చెప్పు.
మన ఎందు నిద్రకి వెళ్ళేసినట్ట అది ఫోన్ అది తీసుకోవాలి కదా Chain.
తీసుకుందామన్నా ఇక పైసలు వచ్చినాక తీసుకుంటే ఇప్పుడు పరిస్థితులు బాగాలేవని
కరెంట్ లేదు, ఏం లేదు, ఫ్యాన్ లేదు, ఏం కానా
అయినా నాన్న నువ్వు ఎంత పొద్దుగాల ఎందుకు వస్తావు? నీకు మెలకు వస్తే మా దగ్గరికి వచ్చేస్తావా?
ఇది పొద్దుగాల. అరే నువ్వు ఏం మాట్లాడుతున్నావురా?
మరి మేము
జనాలు చూడ ఎంత అవుతుంది టైం. అరే ఏందిరా పదకొండు అవుతుందిరా.
మేము రాత్రిపూట ఆయన డెలివరీ పోయేసి వచ్చిండు, ఈ టైం దాకా మీరు ఎందుకు వస్తారో ఏమో నాకు అర్థం కాదు.
ఎందుకు వస్తున్నావు అంటే ఏందిరా ఆ Chain పోతుంది అనవసరంగా, దానికోసం అని వస్తున్నా.
Chain తిరిగి పెట్టిండే అన్న.
అవు మళ్ళీ గిరి పెట్టినావు అందుకనే అంటే నా పోయి ఇడిపించేద్దాము, మళ్ళీ ఎక్కువైంది అనుకో Pareshaan.
ఇప్పుడు ఏమొద్దానా ఇప్పుడు ఏమొద్దానా వేరే వేరే
అరే వద్దానా, ఇప్పుడు బోనాలు వస్తున్నాయి, ఈనాలు వస్తున్నాయి, మెడలు ఉండాలి, గలీజ్ ఉంటుంది.
కరెక్టేనా? ఇప్పుడు పైసలు వచ్చినాక తీసుకోవాలా అన్న? వేరే పని మీద తీసుకున్న పైసలు అవి, వేరే పని మీద తీసుకున్నా నా పైసలు.
అవ్వన వేరే నడిపిస్తా అంటుండు ఇప్పుడు.
అవు నేను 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 నీకు నేను అది ఎంతకు పెట్టినావు చెప్తే నేను ఇడిపిస్తా.
పోనీ అన్న నీ పైసలు ఎందుకు ఖరాబు మళ్ళా కాలిపీలి నేను నా సంపాదించ
నీ పైసలు నా పైసలు ఒకటే.
మనసే ఇచ్చి చెయ్యి అందించి తోడై నీడై మిత్రుడు కలిస్తే అతని కంటే చుట్టాలు.
అట్లా అని కాదన్నా, నేను నేను వేరే
మళ్ళా ఎందుకు వేరు వేరు మాట్లాడుతావు నువ్వు అనవసరంగా?
వేరే అని ఎందుకు నువ్వు కష్టపడ్డ పైసలు నేను కూడా కష్టపడ తెచ్చుకుంటానా, ఎందుకు ఆ కాలు
అవునా? అవును, నువ్వేం ముట్టిగా చేస్తలేవు కదా.
కరెక్టే అన్న. అప్పుడు నువ్వు ఎవరైనా ఎందుకు చెప్పానా? డెబ్బై వేల
తిన్నికే తాగనిక ఖర్చు పెట్టినావా పైసలు?
ఏ దానికి పెట్టరా నా, అయ్యో కాళ్ళు నొప్పి ఉన్నాయి మొన్నటి నుంచి, ఇగో అదవుతుంది ఎర్ర అవుతుంది చూడు.
మళ్ళా అదే చెప్పినావు, అందుకనే నేను అంటున్నా దాని మంచి దానికోసమే, అందుకనే నేను ఇస్తా. తర్వాత చూసుకుందాం, ఏ పోయేది ఏముంది చెప్పు.
ఏ మస్తు అయితే అంటానా, మా ఓ ఎర్ర అవుతుంది.
కాదు ఒక మాట ఇట్లా అయ్యిందని ఇంట్లో కన్నా చెప్పినావా కనీసం? నువ్వు ఇంట్లోకి చెప్పవు, ఎవరికి చెప్పవు, ఏందన్నా నువ్వు నిజంగా?
అన్నీ చెప్తారా నాకు, ఆ చిన్న చిన్న చెప్తే వాళ్ళు భయపడతారు బాధపడతారు అని చెప్పి నేను నేనే చూసుకుంటున్నాను.
వాళ్ళ అమ్మ బాధపడుతుంది అని చెప్తుంది అన్న.
పోలే అన్నా, నిన్న నిన్న డ్యూటీ పోయిండే, అది అట్లనే అయిపోతుంది.
పోలే.
ఇక ఇవాళ పోవాలి ఎట్లనైనా. ఇవాళ రమ్మన్నాడు, డైలీ ఐస్ ప్యాక్ పెట్టి ఆ కరెంట్ దిగి ఏదో ఇమ్రానా చేసినప్పుడు అది చేస్తారు డైలీ ఆ కాళ్ళకి. ఇక అందుకే ఇక అది కూడా అవుతుంది.
ఇంకా ఇంకెన్ని రోజులు ఉంది ట్రీట్మెంట్ అది?
వారం ఉందన్న, ఇంకా ఇంకా వారంలో ఆ గడ్డి ఉంది కదా అది పోతుంది, లేకపోతే
వారం. ఆ కాలేజీకి వచ్చిందేమో కాదా?
ఏ దీనికి ఏం లేదన్నా, దీనికే అయింది, దీనికి ఎందుకైనా తెలియదు.
ఇంక లేదా?
ఇక
సరే, అది కాటుగా పడ్డది ఆడ.
ఏదా ఏది గోకినా ఇక గడ్డ అయింది. ఈ గడ్డ వల్ల ఏమవుతుందో అర్థమవుతుంది. అందుకే పైసలు తక్కువ పడుతున్నాయి అని చెప్పి తీసిన, లేకపోతే ఎందుకు పెడతానా?
సరే నేను ఇక అది ఇప్పిస్తా, టెన్షన్ పడకు. కానీ ఫస్ట్ అయితే
అరే వద్దానా, నువ్వు మళ్ళీ ఫస్ట్ అయితే
ఇక రాగంగు అన్న చేపిస్తా అంటుండు కదా.
అలా కరెక్టే అన్నా, ఎంత ఎంత అని పెట్టిస్తావు చెప్పానా? డెబ్బై వేలానా?
ఇప్పుడు మళ్ళా మమ్మీకి కూడా చెప్పి ఆ ట్రీట్మెంట్ చేయించేద్దాం, అది కూడా అయిపోతుంది.
ఏ వద్దానా, భయం అవుతుంది.
ఏది ఒకసారి ఇంట్లో చెప్పాలన్నా, ఇంట్లో చెప్పాలి ఒకసారి.
ట్రీట్మెంట్ కూడా అయిపోతుంది. మళ్ళీ మా అమ్మ బాధపడుతుంది.
ఇంట్లో ఎప్పుడు కాదనా, ఈ లోపల గడ్డలేక అవుతుంది, అది ఏమైందో అర్థం కావాలా అన్న.
నడు ఇప్పిద్దాం నడు, అది ఎంతైతే అంత.
అరే వద్దానా, పైసలు వేస్ట్ ఎందుకు, నేను ఆ డ్యూటీ చేసుకొని ఎంత పట్టుకుంటానా ఆయనకి.
కానీ
ఆడు ఏమో చెప్తున్నా మాకు అది తెలియదు.
అరే చెప్తా వినవా నువ్వు? ఖాళీ పిల్ల అంటే టెన్షన్ పెడతావు నన్ను, ఊకే కోపం చేస్తావు.
ఇన్ని ఇన్నుడు కాదనా, నీ పైసలు ఎందుకన్నా ఖర్చు అన్నా అంజనా చెప్పు.
అరే నీకు
ఇగో
ఓకే
నీకు ఏమైంది నీకు?
అన్న, ఇగో ఇంటికి పోదాం ముందు, వాళ్ళ అమ్మ దగ్గర తీసుకోదాం, నాలుగైదు రోజులు ఇక్కడనే మొత్తం ఫస్ట్ తీసుకుపోయి అది ఏదుందో షాప్కి పోదాం.
అరే ఒరే వద్దురా భయ్, ఇంటికాడికి వద్దు, వాళ్ళ ఇంట్లో పరిశాన్ అవుతావు, వద్దు ఏమొద్దు చెప్పొద్దు.
వాళ్ళ మమ్మీకి చెప్పాలన్నా, చెప్పకుండా ఎట్లుంటావు, బాధపడరా అన్న.
అది బాధపడతానే కదా భయ్, నువ్వు నీకు దిమాకే లేదు.
ఇప్పుడు
అరే బాధపడరు, ఎంత టెన్షన్ పడారా భయ్, నేను ఉన్నా కదా.
నీకు నాకు మధ్యలో దూరం రావాలన్నా
గంగ ఏమంటావు, ఇంటికి పోయి మమ్మీకి పోదామా లేకపోతే డైరెక్ట్ పోదామా?
ఇప్పుడు ఇంటికి అవన్నీ వద్దానా, ఎందుకంటే ఎట్లా ఈ కాలేజ్ తెలిసింది అనుకో వాళ్ళు
టెన్షన్ పడతారు రా వాళ్ళ ఇంట్లో,
నడు షాప్ కాడికైనా పోదాం
బాధపడతారు.
ఇంట్లో ఇద్దరు ఉంటారు.
నడవనా అన్న, షాప్కి పోదాం నడ Chain మళ్ళీ ఎందుకు
షాప్ పోదాం రా భయ్, షాప్ పోయి తీసా ఏడిపించేద్దాం. నువ్వు నాకు ఊరికే నాకు దమా ఖరాబ్ చెప్పి చెప్తున్నా, నువ్వు నన్ను ఆపు.
అరే వద్దనా, నీ పైసలు వేస్ట్ అయితే నా ఊకే నేను ఖర్చు పెట్టిన దానికి అరే వద్దు అట్లా వేరు వేరంగా కాదనా,
అరే ఎందుకన్నా వేరు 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 వేస్తున్నావు?
మనకు మనకు మధ్య దాచుకున్న మాటలంటూ లేనే లేవు ఇంతవరకు.
సరే అన్న చలో నా దగ్గర రావద్దు, మళ్ళీ వస్తాడు నాకు మాట్లాడదు.
వద్దొద్దు మరి. అరే దాని గురించి కాదనా, వేరేం చేస్తలేనా నేను, ఎందుకు వేరు చేస్తా చెప్పానా?
మళ్ళీ ఎందుకు వేరు చేస్తున్నావు మళ్ళీ నువ్వు?
నా పైసల గురించి
నేను ఏడిపిస్తా అంటే ఏందిరా అంటే ఏం మళ్ళీ ఒకసారి నాకు ఎవరు ఫోన్ చేసి చెప్తున్నా మళ్ళీ.
నడు గంగు, తయారు దా నడు. ఆగా ఆగా ఆగా
అరే ఆగానా,
నేను నేను చేపిస్తా అంటే మీకు కథలు పడుతున్నాడు మళ్ళీ. ఏంద్రా ఇది? పైసలు ఎంత?
ఎంతనా అంత పెట్టినా తీయనా, పోయినాక చెప్తా.
దా నన్ను నడు, మేమైతే తయారైతే చేసే కూర్చోను, చేసే కూర్చో.
సరే ఆడికి పోయిన తర్వాత తీసుకుందాము. ఏం చూస్తారా భయ్ నాకు చెప్తే ఇంకా అర్థం చేసుకోవాలి. ఓకే వేరే లాగా చూస్తాడు రా భయ్ ఎప్పుడు చూసినా. నేనేమో నా నాకు తమ్ముళ్ళలాగా నేను చూసుకుంటుండే.
ఎవరున్నారు నాకు? నువ్వు తప్ప.
కానీ జల్ జల్ తయారుగా బట్టలు మార్చుకో. అరే నువ్వు బి తయారుగా రా భయ్, పోదాం.
ఏ నేను రాను, మీరు ఊరి
ఏయ్ రా భయ్,
వచ్చి చేయించుకొని రా, నేను అప్పుడే క్లీన్ ఉంటా, రూమ్ క్లీన్ చేసుకుంటా.
బట్టలు పడకరా భయ్, రారా భయ్ రాను.
సరేనా గంగు?
ఏమో కదరా భయ్ కూర్చోను. ఏందిరా భయ్ నా ఇట్లా
నువ్వు చెప్పక అట్లా అయిండు.
ఏందిరా భయ్ లెక్కలు నా వీడియోలు చేసుకుంటా ఏం చేసుకుంటా. వీడికి రాను, ఇక్కడ కూర్చో ఫస్ట్.
ఆయన నన్ను కూడా లేపుకొని తీసుకొచ్చిండు అన్న రాత్రి పన్నెండు గంటలకి ఇంటికి వచ్చిండు, పండుకున్నా, మళ్ళా లేచి వచ్చిండు.
రాత్రి వచ్చిందా?
ఇక వచ్చి ఇక వండుకుందాము అంటే నిద్ర వస్తుంది అంటే వచ్చినాం. ఇక నా టిఫిన్ తినేసి వచ్చి ఇక్కడ వండుకున్నాం.
ఒక్కడు ఉన్నాడని ఇక నేను చేయబట్టినాను.
ఇక
రాత్రి టిఫిన్ తిన్నారా రా? అన్నం తినే టైంలో టిఫిన్ తిన్నారా మీరు?
ఎట్లుంటది మరి మనతోని?
ఏడ పెట్టినావు? ఎంత దూరం ఉంది ఇంకా? ఇంకా కొంచెం ముంగట పోవాలన్నా ఈ గల్లీ దాటినాక.
గోల్డ్ షాపేనా అది?
గోల్డ్ షాప్లోనే పెట్టినా. నా పైసలు వేస్ట్ అవుతాయన్నా మళ్ళా నీకు.
ఏం కాదు, మళ్ళీ అనవసరంగా ఇప్పుడు తులం ఎంత అయింది తెలుసా? లక్ష రూపాయలు తులం అయింది. నువ్వు
ఇగో ఇదే అన్న, ఇన్నేనే ఉంది. ఇగో ఇదే ఇదే అనుకుంటాను కింద ఆ సెల్లార్లో ఆడ ముంగట చూడు ఏడుందానా?
ఇంకా ఇదేనా?
చెప్పండి.
మొన్న Chain పెట్టిండే అన్న, అది వినిపిద్దామని వచ్చింది.
ఎప్పుడు పెట్టిండు?
మొన్న ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ తీసుకెళ్తారా?
తీసుకెళ్తాము. ఎంతకు పెట్టిండు?
Seventy thousand ఇదే వచ్చేయండి.
ఇదే
ఇదేనా?
ఇదేనా?
ఇదే అన్న.
స్నేహమేగా జీవితం అనుకున్నా ఆ.
Seventy thousand one hundred.
మళ్ళీ ఒకసారి పెట్టు, మళ్ళీ ఒకసారి పెట్టు.
మళ్ళీ ఒకసారి ఎందుకన్నా? ఏ అవసరం ఉండే అన్న, ఎవరు చెప్పుకోలేక ఇది పెట్టేసిన, లేకపోతే ఎందుకు పెడతా?
కాదు, ఏదైనా ఉంటే చెప్తే మనం చేస్తాం కదా. ఇప్పుడు అనవసరంగా ఇంట్రెస్ట్ అవి ఇవి. ఇంట్రెస్ట్ ఎంత అయిందో? మూడు ఉందా నాలుగు రోజులకు తక్కువనే ఉంటుందా?
తక్కువనే తక్కువనే తీసుకుందాం.
తెలియక పెట్టేసిండు.
మరి చెప్పి తీసుకోవాలి కదమ్మా.
దానికన్నా నా జర అర్జెంట్ ఉండే అర్జెంట్ ఉండే అని చెప్పి పెట్టినా, లేకపోతే
చెప్తే అన్న ఉంటే అన్న చూసుకుంటాడు కదా అన్నకి చెప్తే.
కరెక్టా నా? నేను ఎవరికేం చెప్పుకోలేక నేను డైరెక్ట్ వచ్చినా నా.
కరెక్ట్ వచ్చి పెట్టింది నా రోజు.
సరే, ఇదైతే సరిపోయింది మీ ఐటమ్.
ఓకే అన్న, thanks అన్న.
మళ్ళీ ఒకసారి పెట్టకు, ఇచ్చేది తీయకు. ఎందుకు అవసరమా చెప్పు.
ఏ దానికి కాదన్నా, నాకు నిజంగా అవసరం ఉండే పెట్టినా నేను, ఉత్తిగా ఎందుకు పెడితే లేకపోతే అడుగుతున్నాను ఎవరు నన్ను. ఇంకోసారి పెట్టాను
వేసుకో ఇక మెడలు వేసేసుకో, ఇక అయిపోతుంది. ఊరికే ఇంట్లో బాగా పెట్టుడు, బయట వాళ్ళని బాగా పెట్టుడు, ఏందే నేను అర్థం కాదు. అలా Chain తీయ ఒకసారి వెయిట్ చూడను ఒకసారి చెక్ చేయి. ఉంటే ఉంటే కదా.
అంతే. మొన్న వీడియోలో ఆ రోజు దిగిపోయింది అన్న, సగం పోయింది అటాచ్ చేసేవారు.
ఇప్పుడు ఇచ్చినప్పుడు ఎంత ఉండే, ఇప్పుడు తీసినప్పుడు ఎంత ఉంది కదా, మళ్ళీ అదే అంటున్నాం మళ్ళీ మళ్ళీ.
అంతే ఉంది, అంతే ఉంది అన్న. Thanks అన్న.
ఓకే అన్న, రైట్. మళ్ళీ ఒకసారి Chain పెడితే పెట్టుకోకు, ఎప్పుడు పెట్టుకోక అంటే నాకు ఫోన్ చేయండి, నా నంబర్ ఇచ్చినా కదా, దానికి ఫోన్ చేయండి.
పెళ్ళికి.